నమస్తే ఫ్రెండ్స్, ఇది జడ్పే అప్లికేషన్. జడ్పే ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. ఇక్కడ మనకు ఓపెన్ చేయగానే ఫస్ట్ ఇట్లా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే క్లిక్ చేస్తాము. తర్వాత ఇప్పుడు మనము ఇది జడ్పే అప్లికేషన్. ఈ జడ్పే అప్లికేషన్లో సేమ్ మనం గూగుల్ పే, ఫోన్పే లాగా, పేటిఎం లాగా, MobiKwik, Amazon pay, Bharat pay ఇవన్నిట్లాగా మనము డిజిటల్గా మనకు పేమెంట్స్ పరంగా పేమెంట్స్ చెల్లించడానికి, బిల్స్ చెల్లించడానికి, సర్వీసెస్ వాడుకోవడానికి, అమౌంట్ ట్రాన్సాక్షన్కి అన్నిటికీ మనం ఎలా అయితే ఈరోజు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంను మనము ఎలా యూజ్ చేస్తున్నాము అనేది దాని మీద నుంచి మనకు ఈ సేమ్ జడ్పే కూడా మనం యూజ్ చేస్తున్నాము. మనకు ఇంతకుముందు మనం గతంలో ఫోన్పే, గూగుల్ పే లేకముందు మనం మామూలుగా కొంచెం ఎక్కువగా మనము డబ్బులు ఎవరికైనా ఇవ్వాలంటే బ్యాంకుకి వెళ్ళి ఇవ్వడం, పంపడం కానీ, బిల్స్ ఏమన్నా కట్టాలంటే అక్కడ ఆఫీస్కి వెళ్ళి బిల్స్ పే చేయడం కానీ, సపోజ్ సిలిండర్ పరంగా కానీ అక్కడ సిలిండర్ మనము అక్కడికి వెళ్ళి అమౌంట్ కట్టుకుని మళ్ళీ సిలిండర్ తెచ్చుకోవడము, లేదంటే మనం కరెంట్ బిల్ పే చేయడము, లేదంటే ఒక రీఛార్జ్ షాప్ మొబైల్ రీఛార్జ్ చేసుకోవాలంటే మనం షాప్లలో పోయి అక్కడ మొబైల్ ఒకటి రీఛార్జ్ కార్డు ఉంటుండే, 10 rupees recharge card, 20 rupees recharge card, 30 rupees. ఆ కార్డ్స్ తీసుకొని మనం దాన్ని స్క్రాచ్ చేసి ఆ నంబర్ను మనము *121# అవన్నీ క్లిక్ చేసి మనకు అప్పుడు రీఛార్జెస్ అవుతుండే. అంతకంటే ముందు మనకు వేరే మనకు ఫోన్లు కానీ STD 1 rupee STD phones ఉంటుండే. తర్వాత మనకు ఇప్పుడు రీఛార్జ్ చేయాలంటే షాప్కి వెళ్తే వాళ్ళకి నంబర్ చెప్తే వాళ్ళు మనకు 100 కానీ 300 మనకు వాళ్ళు రీఛార్జ్ మనకు చేస్తుండే. ఇప్పుడు ఈ గూగుల్ పే, ఫోన్పే వచ్చినాక మనం గూగుల్ పే, ఫోన్పేలో కానీ ఇది మొబైల్ రీఛార్జ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం దాంట్లో వాడుకుంటున్నాం. అయితే ఇక్కడ మనకు జడ్పే అనేది మన made in India app, made in India. ఇది ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది, 2024 ఫిబ్రవరి. ఇప్పుడు ఈరోజు ఆగస్టు 18. ఇక్కడ చూడండి, మీకు కనబడుతుంది డేట్ మే 19. ఓకే, సో రేపటికి ఆగస్ట్ 19తో 3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్లో నేను జడ్పేలో నాకు వచ్చిన అమౌంట్ చూడండి, టోటల్ ఇన్కమ్ 32,733. నేను ఇంకొక 3 అకౌంట్స్ జడ్పేలో కూడా చేయడం జరిగింది నా ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన. మొత్తం అవన్నీ కలుపుకుంటే ఒక 40,000 వరకు ఉంటాయి. సో నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఈ 3 మంత్స్లో ఒక మంత్లీ 10,000 అనుకోండి, 15,000 అనుకోండి, అంత నేను సంపాదించడం జరిగింది. నాకు ఈ అమౌంట్ ఈ 30,000 40,000 రూపాయలు నాకు ఉపయోగపడ్డాయి. కాబట్టి నేను ఒక నా వర్క్స్ నేను చేస్తూనే ఇంకేదన్నా సైడ్ మనం ఒక వర్క్ చేద్దాము, ఒక సైడ్ పని చేద్దాము, ఇంకేదైనా ఒక చిన్నగా ఒక జీరో ఇన్వెస్ట్మెంట్, లో ఇన్వెస్ట్మెంట్ ఒకటి మనము బిజినెస్ ఏదైనా చేద్దాము. ఇవాళ క్రిప్టోలో కానీ వేరే వేరే దాంట్లో వేరే వేరే ఇన్వెస్ట్మెంట్ పేర్లు అని చెప్పి, వేరే వేరే స్కీమ్స్ అని చెప్పి, కంపెనీలు అని చెప్పి చాలా లక్షల లక్షలు కోట్లు పోగొట్టుకుంటున్నారు ఆన్లైన్ స్కామ్స్లలో, బెట్టింగ్లలో, గేమ్స్లలో. కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, జడ్పే ఈరోజు నేను ఏం వర్క్ చేయలేదు. నేను అందరితో నా జడ్పే ఫ్రెండ్స్ అందరితో నేను నాకు ఫోన్ చేస్తున్నప్పుడు నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నాను. నేను కూడా అందరికీ ఫోన్స్ చేస్తున్నాను, అందరికీ డైలీ పలకరించడము, మనం సోషల్ మీడియాలో అందుబాటులో ఉండడము, ప్లస్ అలాగే రీఛార్జెస్ చేసిన వారికి రీఛార్జ్ కరెక్ట్ జరిగిందా, మీరు సర్వీసెస్ వాడుకున్న వారికి సర్వీసెస్ కరెక్ట్ మీకు జరిగిందా, ఏదైనా లోపం కనబడిందా, ఏదైనా క్యాష్ బ్యాక్ రాలేదా మనకి. ఎందుకంటే ఇక్కడ జడ్పేలో 8.5% క్యాష్ బ్యాక్ వస్తుంది కాబట్టి క్యాష్ బ్యాక్ రాలేదా, మీకు ఏదైనా సమస్య ఉందా అనేది మనం మామూలుగా ఇదంతా మాట్లాడుకుంటుంటాము. ప్లస్ ఇక్కడ మనకు today pay team, today free team ఉంది. నెక్స్ట్ my team ఆప్షన్లో ఇప్పటివరకు మనకు టోటల్గా నాకు 2363, దగ్గర దగ్గర 2500 వరకు టీం ఉంది. 2000 నుంచి 2500. పెయిడ్ టీము అంటే మెంబర్షిప్, సబ్స్క్రిప్షన్ మెంబర్షిప్ తీసుకున్న వారు 350 నుంచి 400 ఉన్నారు. ఫ్రీ మెంబర్స్ ఒక 2000 మెంబర్స్ వరకు ఉన్నారు. అంటే మనకు ఒక 15-20% యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు. అంటే 100లో ఒక 15 నుంచి 20 మంది, ఒక 15 మంది యాక్టివేషన్గా ఉన్నారు. వాళ్ళు జడ్పే అప్లికేషన్ను యూజ్ చేస్తున్నారు, వాడుతున్నారు, వాళ్ళు వేరే ఫ్రెండ్స్కి చెప్తున్నారు. ఈ మిగతా ఫ్రెండ్స్ను ఎవరైతే మనకు ఇక్కడ ఇన్యాక్టివ్గా ఉన్నారో, అంటే మనకు వాళ్ళు ఫ్రీ టీంలో ఉన్నారో, వీళ్ళందరినీ మనము ఫోన్లు చేసి మనము వాళ్ళకి మాట్లాడాలి. సో మనం దాదాపు ఇక్కడ గూగుల్ పేలో ఒక్కసారి మనము క్రోమ్ ఓపెన్ చేసి చూద్దాము.
ఒకసారి క్రోమ్ ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనము ఫోన్పే స్టార్ట్ డేట్ అని చూస్తే ఇక్కడ చూడండి 2015 అని కనబడుతుంది. సేమ్ అలాగే గూగుల్ పే స్టార్ట్ డేట్ అని చూస్తే మనకు 2011 అని కనిపిస్తుంది, 2011 సెప్టెంబర్ 19. సేమ్ అట్లనే పేటిఎం స్టార్ట్ డేట్ 2010లో ఆగస్టులో. ఇప్పుడు ఇంతకుముందు మొబిక్విక్ కూడా ఉంటుంది, మొబిక్విక్ కూడా కొందరి ఫ్రెండ్స్కు తెలుసు. అమెజాన్ పే అనేది మొన్న కొత్తగా వచ్చింది ఈ మధ్యన సంవత్సరాల్లో. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు మనకు ఇప్పుడు జడ్పే అనేది ఈ అప్లికేషను ఈ 2024 ఫిబ్రవరిలో రావడం జరిగింది. జూన్ 1 నాడు అఫీషియల్ లాంచ్ జరిగింది. సో జూన్, జూలై, ఆగస్ట్ అంటే 3 మంత్స్ నడుస్తుంది. 2 మంత్స్ కంప్లీట్ అయింది, 3 మంత్స్ నడుస్తుంది. నాకు ఇప్పుడు ఈ జడ్పే నుంచి ఒక 3 మంత్స్, రేపటికి నేను జాయిన్ అయ్యి 3 మంత్స్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మీరు చూసారు కదా, 2024 మే 19, రేపటి డేట్ 2024 ఆగస్ట్ 19, 3 మంత్స్ అవుతుంది. సో ఈ 3 మంత్స్లో నేను ఒక 30-40,000 వరకు నేను ఎర్న్ చేయడం జరిగింది, సంపాదించడం జరిగింది. ఓన్లీ పార్ట్ టైమ్గా ఒక 1 అవర్ ఆన్లైన్ వర్క్ చేస్తూ, పార్ట్ టైమ్గా నాకు సమయం దొరికినప్పుడు చేస్తూ, మరి మనము ఒక 10 ఏళ్ళ నుంచి ఇప్పుడు పేటిఎం మనం ఇప్పుడే చూసాం గూగుల్ సెర్చ్లో చేస్తే 2010లో, అలాగే ఫోన్పే అనేది 2015లో, మరి గూగుల్ పే కూడా మనం ఇవన్నీ ఒక 10-15 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి మనం వాడుతున్నాము. మరి అప్పటి నుంచి కూడా మనకు గూగుల్ పే, ఫోన్పే, పేటిఎంలో మనకు ఏం డబ్బులు రాలేవు. ఏమన్నా డబ్బులు వచ్చినాయా? మనము దాంట్లో మనము కరెంట్ బిల్ పే చేసినా, మొబైల్ రీఛార్జ్ చేసినా, టీవీ రీఛార్జ్ చేసినా, నల్లా బిల్లు పే చేసినా, లేకుంటే సిలిండర్ అమౌంట్ మనం అక్కడ పే చేసినా, బుకింగ్ చేసినా కూడా, లేకుంటే మనం వేరే వారికి అమౌంట్ పంపించినా కూడా మనకు అక్కడ ఒక మీరు ఒక రివార్డ్ గెలుచుకున్నారు అని వస్తుంది. మళ్ళీ అదేదో ఆ స్క్రాచ్ కార్డ్ గోకితే గీకితే మనకు దాంట్లో ఏం కనబడదు. మన డబ్బులు గోకించుకున్నాం, మనం డబ్బులు పోగొట్టుకున్నాం. కానీ మనకు ఒక మొబైల్ రీఛార్జ్, ఒక మొబైల్ అనుకుందాం, ఓ మొబైల్కు ఒక 1 మంత్కి 300 రూపీస్. ఇప్పుడు ఈ 300 రూపీస్ అంటే వన్ ఇయర్కి సపోజ్ 3600, ఒక 4000 5000 అనుకుందాము. అరౌండ్గా 5000 తీసుకుంటే 10 ఇయర్స్కి 50,000 అవుతుంది. ఓన్లీ వన్ మొబైల్కి మనం మాట్లాడుకోవడానికి, ఫోన్లో మాట్లాడుకోవడానికి, ఫోన్లో ఇంటర్నెట్ ఖర్చుల కోసం మనకు 50,000 ఖర్చు చేయడం జరిగింది. మరి దగ్గర దగ్గర మనకు మన ఇంట్లో ఒక ఫోన్ కాకుండా దాదాపు ఒక 2-3 ఫోన్లు ఉంటున్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర రెండు రెండు ఫోన్లు, మూడు మూడు ఫోన్ నంబర్స్ ఉంటున్నాయి. కాబట్టి ఇవన్నిటికీ మనము గూగుల్ పే, ఫోన్పేలో మనం ఎవ్రీ మంత్ కానీ 6 మంత్స్కో, 3 మంత్స్కో, 1 ఇయర్కో రీఛార్జ్ చేసుకుంటే ఒక్క నంబర్కు 50,000 అనుకుంటే 2 నంబర్లకు లక్ష, 4 నంబర్లకు 2 లక్షలు. ఇట్లా మనము గూగుల్ పేలో కేవలం మొబైల్ రీఛార్జ్, మొబైల్ మనం ఫోన్ మాట్లాడుకోవడానికి, కమ్యూనికేషన్ కోసం, ఇంటర్నెట్ కోసం, డాటా వినియోగించుకోవడానికి ఈ 2 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. మరి అలాగే గూగుల్ పే, ఫోన్పేలో ఇవన్నిట్లలో డిజిటల్ పరంగా ఇప్పుడు టీవీ రీఛార్జ్ కానీ, లేదంటే ఇంటర్నెట్ రీఛార్జ్ కానీ, లేదంటే మనము కారు ఫాస్ట్యాగ్ రీఛార్జ్ కానీ, సిలిండర్ బుకింగ్ కానీ, నల్లా బిల్ పేమెంట్ కానీ, కరెంట్ బిల్ పేమెంట్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, ఏదైనా ఇన్సూరెన్స్ కానీ, ఎవ్రీథింగ్ ఏదైనా మనం మనీ ట్రాన్సాక్షన్ కానీ ఏదైనా కానీ మరి ఎన్నో పనులు చేస్తున్నాము. ప్రతిదానికి గూగుల్ పేనో, ఫోన్పేనో, పేటిఎమో వాడుతున్నారు, మనం అందరం వాడుతున్నాం. మరి మనకు అక్కడి నుంచి దానికి మనకు ఏమైనా అమౌంట్ ఏమైనా వచ్చిందా? మనం ఫోన్ మాట్లాడుకోవడానికి ఒక 50,000 లక్షనో ఈ 10 ఏళ్ళు, ఈ 15 ఏళ్ళు, 20 ఏళ్ళలో మనము ఖర్చు చేసినాం. మనకు గూగుల్ పే వాళ్ళు ఫోన్ చేసి, కార్తిక్ సార్ మీరు ఫోన్పే ఈ రోజు నాడు స్టార్ట్ చేశారు, గూగుల్ పే ఈ రోజు నాడు మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు, పేటిఎం మీరు ఈరోజు చాలు చేశారు, అప్పటి నుంచి మీరు మా పేటిఎంలో ఒక లక్కీ మెంబరు, ఒక మీరు ఇంపార్టెంట్ మెంబర్, మాకు కస్టమర్ కదా, మనము వినియోగదారులం కదా, కాబట్టి మనము ఒక లక్ష 2 లక్షలు మనం వాళ్ళకు ఖర్చు పెడితే సర్వీసులను సేవలను వినియోగించుకుంటే మనకు ఫోన్ చేసి వాళ్ళు మనకి ఏమైనా ఇస్తున్నారా? ఓ 1000, 2000, 5000, 10,000, 50% డిస్కౌంట్, 50,000 వాడారు కదా, 50,000 మీకు 50% డిస్కౌంట్, ఒక 25,000 తీసుకోండి, మరి మా ఆఫీస్కు రండి, 25,000 మీకు ఒక ప్రోగ్రాంలో ఇస్తాము, ఒక గిఫ్ట్ కూపన్ ఇస్తాము, లేకుంటే మీకు ఇంకొక ఏదైనా మీకు ఒక ప్రోడక్ట్ ఇస్తాము, 25,000 మీకు క్యాష్ ఇస్తాము అని మీకేమైనా ఒక 25,000కు మీకు ఒక నేషనల్ ట్రిప్పో, ఇంటర్నేషనల్ ట్రిప్పో, లేకుంటే మీకు ఒక టూర్ ప్యాకేజో ఇస్తాము అని అట్లా ఏమైనా చెప్పారా? అసలు ఫోన్పే ఆఫీస్ ఎక్కడుంది, గూగుల్ పే ఆఫీస్ ఎక్కడుంది, పేటిఎం ఆఫీస్ ఎక్కడుంది, మోబిక్విక్ కానీ అమెజాన్ పే కానీ ఇవన్నీ మరి ఒక సగటు మన ఫ్రెండ్స్ అందరికీ తెలుసా? వాటి కస్టమర్ కేర్ నంబర్లు, మరి దాంట్లో మనము ఒక ప్రాబ్లం ఏమన్నా వస్తే మనం అమౌంట్ ఒక ఫ్రెండ్కి ఓ 1000 రూపీస్ పంపించాలంటే, ఒక మొబైల్ రీఛార్జ్ చేయాలంటే, మనం ఏదన్నా దాంట్లో సర్వీసెస్ వాడుకోవాలంటే ఆగిపోతే కనుక సర్వర్ బిజీ ఉంది, ఇంటర్నెట్ సిగ్నల్ లేదు, ఎయిర్టెల్ పనిచేస్తలేదు, జియో పనిచేస్తలేదు అనుకుంటాం. కానీ పనిచేసేది ఎయిర్టెల్ జియో కాదు, బిఎస్ఎన్ఎల్, వోడాఫోనో, ఐడియానో ఇవి కాదు. అక్కడ ఫోన్పే, గూగుల్ పే వాటి సర్వర్లు కూడా, సాఫ్ట్వేర్లు కూడా పనిచేయవు ఒకసారి. మరి అలాంటప్పుడు కూడా మనము సరే గంట తర్వాతనో మరి రేపు వాడుకుంటాం. అయితే ఇవన్నీ ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు చూడండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇక్కడ 32,733.32 పైసే మనకు జడ్పేలో వచ్చినాయి. నేను నా జడ్పే ఫ్రెండ్స్ అందరికీ, నేను నా వేరే ఫ్రెండ్స్ అందరికీ మనం చెప్పుకుంటున్నాం, జడ్పే మనం ప్రమోట్ చేసుకుంటున్నాం, మార్కెటింగ్ చేసుకుంటున్నాం. జడ్పే మనము ప్రతి ఒక్కరూ మనం జడ్పే వాడాలి. ఈ గూగుల్ పే, ఫోన్పే మనం వాడుతున్నాం. సైమల్టేనియస్గా ఆ యూజ్ను, ఆ ఉపయోగాన్ని తగ్గిస్తూ మనం జడ్పేలో ఏదైతే సర్వీసెస్ ఉన్నాయో దాన్ని వాడుకుంటూ ఉంటే మనకి ఇక్కడ వచ్చిన మన అమౌంట్ ట్రాన్సాక్షన్ అనేది ఒకరికి 1000 రూపాయలు వచ్చినాయి, ఒకరికి 2000 వచ్చినాయి, ఒకరికి 1,00,000 10 లక్షలు వచ్చినాయి. మనకి ఇక్కడ జడ్పేలో సచిన్ సార్ గారికి, సచిన్ గారికి 10 లక్షలు క్రాస్ అవుతున్నారు. కాబట్టి ఇంత మంచి డిజిటల్ పరంగా ఇప్పుడు మనం ఒక చిన్న ఉదాహరణ, మనకి ఇంతకుముందు డిజిటల్ పరంగా ఒక రీఛార్జ్ కావాలి అనుకుందాం. రీఛార్జ్ కావాలి అంటే అక్కడ మనము షాప్కి వెళ్ళి రీఛార్జ్ చేసుకుంటాం. మరి షాప్ వాళ్ళు మనకు రీఛార్జ్ చేసేస్తున్నందుకు ఎయిర్టెల్లో, జియోనో, బిఎస్ఎన్ఎల్లో ఏదైనా, అప్పట్లో యూనినార్ కూడా ఉంటుండే, యూనినార్ కానీ ఐడియా కానీ వోడాఫోన్ కానీ ఏదైనా రీఛార్జ్ చేసినప్పుడు వారికి 1 రూపాయో, 2 రూపాయలు, 3 రూపాయలు, 5, 10 రూపాయలు వాళ్ళకు షాప్ వాళ్ళకు బెనిఫిట్ ఉంటుంది, 1 రూపాయో 2 రూపాయలు ప్రతి దాని మీద. మరి అట్లా అంటే మనము ఆ షాప్లో ఒక 20 రీఛార్జ్లు జరిగితే ఆ షాప్ ఓనర్ గారికి వారికి అక్కడ ఒక 20 రూపాయలు మొబైల్ రీఛార్జ్ల మీద బెనిఫిట్ జరుగుతుంది. అంటే ఎవరు ఎట్లా జరుగుతుంది బెనిఫిట్ షాప్ వాళ్ళకి? జియో వాళ్ళు, ఎయిర్టెల్ వాళ్ళు, యూనినార్ వాళ్ళు, వోడాఫోన్ వాళ్ళు, ఐడియా వాళ్ళు ఇచ్చేది. ఇప్పుడు గూగుల్ పే, ఫోన్పేలో రీఛార్జ్ చేసేసుకుంటున్నాం. మరి గూగుల్ పే, ఫోన్పేలో రీఛార్జ్ చేసుకుంటే గూగుల్ పే, ఫోన్పేకి కూడా బెనిఫిట్ వస్తుంది కదా. 1 రూపీయో, 2 రూపీయో, 5 రూపీసో, 3 రూపీసో, 10 రూపీస్ కావచ్చు, ఎంతైనా కావచ్చు, అక్కడ అమౌంట్ బట్టి. మనకు మొన్న మొన్ననే దగ్గర దగ్గర ఒక వన్ మంత్ బ్యాక్ మనకు మొబైల్ రీఛార్జెస్ కూడా ఇయర్లీ 3000 ఉన్న రీఛార్జ్ను ఇయర్లీ 4000 చేసేసారు. మామూలుగా మంత్లీ 239 ఉన్న రీఛార్జ్ను 279, 289 చేసేసారు. అంటే రేట్లు పెరిగిపోయినాయి. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ఫోన్పేలో మనం కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, వేరే దాంట్లో మనము సపోజ్ కరెంట్ బిల్ పే చేస్తున్నా, మొబైల్ రీఛార్జ్ పే చేస్తున్నా కూడా అక్కడ ప్లాట్ఫామ్ ఛార్జెస్ అని చెప్పి మనకు ఒక 3 రూపీస్, 2 రూపీస్, 1 రూపీ ఎక్స్ట్రా తీసుకుంటారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ అక్కడ నెట్వర్క్ ఆపరేటర్ ఎయిర్టెల్, జియో నుంచి ఇవన్నిటి నుంచి వాళ్ళకు ఒక 1 రూపీ, 2 రూపీ వస్తుంది. మళ్ళీ మన దగ్గర నుంచి లాగుతున్నారు. కానీ మనం అసలు ఆ టైం లేక మన బిజీ లైఫ్లో సరే రూపాయి 2 రూపాయలు కదా పోనీ అని కట్టేస్తున్నాం. బట్ ఇప్పుడు ఇవన్నిటి కార్పొరేట్ కమర్షియల్ పరంగా, డిజిటల్ పరంగా ఇవన్నీ ఆలోచన చేసి మన జడిపే వారు, మన జడిపే మన మేనేజ్మెంట్కి మనం thanks చెప్పుకుంటూ, ఈ ఇంత మంచి తీసుకొచ్చినందుకు, జడ్పేను నడిపిస్తున్నందుకు వారికి మనం కృతజ్ఞతతో మనము ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ జడ్పేను వాడుకుంటూ ఉండాలి కంపల్సరీ. ప్రతి ఒక్కరి మొబైల్లో జడ్పే మనం మన ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి జడ్పే వాడాలి అని. దాదాపు మనము ఒక ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్ సర్కిల్ అనుకుందాం, సపోజ్ 100 మెంబర్స్, 100 మెంబర్స్లో ఇవాళ ఎందరికీ జడ్పే ఉంది? తక్కువ, ఒకరో ఇద్దరో, అసలు ఇంకా ఎవరికి కూడా లేదు. అదే 6 నెలలు సంవత్సరం అయిపోతే జడ్పే అనేది కూడా ఒక బ్రాండ్ నార్మల్గా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఫోన్పే, గూగుల్ పే అనేది ఎలా అయితే అదొక ట్రస్టెడ్ బ్రాండ్, ఒక తెలిసిపోయిన నానిపోయిన పేరు అందరికీ అని పాతగా అనిపిస్తుందో, జడ్పే అనేది కూడా అంతే అయిపోతుంది. ఇవాళ చూడంగా చూడంగా నేను ఆ రోజు వేసుకున్నాను, మరి ఇప్పటి వరకు ఒక 2000 మంది మనకు వచ్చారు. అట్లనే 2363 మంది ఉన్నారు. మరి అట్లనే ఇక్కడ నేను స్టేటస్లో పెట్టాను నేను అదొకటి, సచిన్ గారిది 2.5 లక్షల వరకు ఇందరు వచ్చారు. చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాం మనము సచిన్ బహుదాస్ సూర్యవంశీ. సచిన్ గారు మన ఇక్కడ జడ్పేలో టాప్ ఎర్నర్. ఇప్పుడు చూడండి, total team 2,50,033 members. Almost ఇది ఒక 2 డేస్ జరిగింది. ఇప్పుడు ఇది మేబీ ఒక 2,60,000 70,000 వరకు వెళ్ళి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు చూస్తున్నారు, ఓ 6 నెలల్లో 1 ఇయర్లలో మనకి ఇట్లాంటి జడ్పేలో టాప్ ఎర్నరు ప్రమోటర్స్ మనమందరం ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకోవడం వలన లక్షల్లో కోట్లల్లోకి వెళ్ళిపోతుంది యూజర్స్ అందరూ. ఎలా అయితే జడ్పే, ఫోన్పే, గూగుల్ పేను, పేటిఎంను యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చాలామంది టర్న్ అవుతున్నారు జడ్పేకి. కాబట్టి మనం ఒక స్టేటస్ మన వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నప్పుడు ఒక 50 100 1000 మందో మన వాళ్ళు చూస్తుంటారు. కాబట్టి మన పనులు మనం చేస్తూనే కేవలం ఒక నిమిషం మాత్రమే, ఒకే ఒక్క నిమిషము జస్ట్ మీరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటే మన ప్రాబ్లం, మనం ఏదన్నా ఒక సంస్థలో ఉన్నాం, ఒక డ్యూటీలో ఉన్నాం, ఒక గవర్నమెంట్ అఫీషియల్గా ఉన్నాం, లేదంటే ఒక ప్రైవేట్ పరంగా మనము మార్కెటింగ్ జడ్పే గురించి చెప్పలేనప్పుడు జడ్పే గురించి మీకు ఉపయోగం జరుగుతుంది. కాబట్టి ఫోన్పే, గూగుల్ పేలో లేని ఉపయోగం ఇక్కడ మనకు జడ్పేలో జరుగుతుంది. కాబట్టి మీ వాట్సాప్లో కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కలిసినప్పుడు షేర్ చెప్పండి, ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు చెప్పండి.
లేదంటే social media, WhatsApp status, WhatsApp groups, Facebook status, Facebook groups, ఫేస్బుక్లో వాల్ పైన న్యూస్ ఫీడ్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో, షేర్ చాట్లో, ట్విట్టర్లో, ప్రతి అన్నిట్లో మనము సోషల్ మీడియాను వాడుకోవచ్చు. కేవలం ఏం లేదు, దాదాపు అందరూ వాట్సాప్ స్టేటస్లలో మనం జడ్పేను ప్రమోట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకే ఒక్క నిమిషం వాట్సాప్ స్టేటస్లో మీరు పెట్టేసేయండి, తర్వాత మన పనులు మనం చేసుకుంటాం. సో ఇట్లా మనకు ఇంత టీం జరుగుతుంది, ఇంత టీం బిల్డప్ అవుతుంది, ఇంత అమౌంట్ మనకు డిజిటల్ పరంగా మనం ఎట్లా మనము లాభం జరుగుతుంది అనేది ఒకసారి గమనించి జడిపే మనం కంపల్సరీ ఆషామాషి తీసుకోవద్దు. ఎందుకంటే ఇవాళ జడిపే అనేది స్టార్ట్ అయిన తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పే వాళ్ళకి కూడా ఒక వాళ్ళకు అలర్ట్ అనేది వచ్చింది. జడిపేను కూడా కొందరు కాపీ కొట్టాలనో బ్రేక్ చేయాలనో చూస్తున్నారు. అటువంటిది కాపీ కాపీయే, ఒరిజినల్ ఒరిజినలే ఉంటుంది, డూప్లికేట్ డూప్లికేటే, ఒరిజినల్ ఒరిజినలే ఉంటుంది. మనము అనుకుంటాం కదా, పరీక్షలో సొంతంగా రాసిన వాళ్ళు వేరే ఉంటారు, పక్కన మన ఫ్రెండ్స్ పేపర్ చూసి రాసిన వాళ్ళు ఫ్రెండ్స్ వేరే ఉంటారు, ఎవరేందనేది. కాబట్టి మనం ఇంతగానము జడిపేను, ఆ సాఫ్ట్వేర్ను డెవలప్మెంట్ చేసుకుని ఐడియాను మనం ముందటికి తీసుకెళ్తూ మనం 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి గూగుల్ పే, ఫోన్పేలో వస్తున్న మనం ఖర్చు పెడుతున్న డబ్బును మనం ఎట్లా మనం వినియోగించుకోవచ్చు అనేది డిజిటల్ పరంగా మనం ఎట్లా మనము ఒక సైడ్ ఇన్కమ్గా, పార్ట్ టైం ఇన్కమ్గా మనం చేసుకోవచ్చు అనేది, ఆర్థికంగా మనం ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్గా ప్రతి ఒక్కరము జడిపే వలన మనము ఎలా సంపాదించుకోవచ్చు అనేది ఇక్కడ మనకు చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనమందరం జడిపే యూజ్ చేయాలి అని ఇక్కడ మనము చూస్తున్నాం. ఈరోజు నేను వర్క్ చేయలేదు, నేను టోటల్ ఫ్రీ ఇప్పుడు 2000 వరకు ఉంది చూశారు. ఇక్కడ ఈరోజు నేను హరిబాబు గారు అంటే నా ఫ్రెండ్స్ అందరు మన వాళ్ళు హరిబాబు గారు, సత్యకళ్యాణ్, శ్రీనివాసరావు, శంకర్ గారు, Vinay, Vicky, Seethayya sir, Hemalatha madam, Rajitha madam, Gajanand, Gangasekhar, Anil, Srikanth sir, Gangasekhar, Seethayya sir, Bhimarao గారు, శ్రీనివాస్ గారు. సో ఇట్లా వీళ్ళందరూ కూడా జడిపే మనము వాళ్ళు కూడా వాడుతున్నందుకు ఇప్పుడు మనము ఈ 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే తరపున మనము ఈ ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంలో వేరే ఫ్రెండ్స్కి చెప్తే, దా రండి కార్తిక్ సార్, మీరు మాకు హెల్ప్ చేశారు, మీరు మా పేటిఎంను ఇంకొక ఫ్రెండ్స్కి చెప్పారు, మా ఫోన్పేను ఇంకొక మీ ఫ్రెండ్కి చెప్పారు, మా గూగుల్ పేను ఇంకొక మీ ఫ్రెండ్కి చెప్పారు, దా రండి మా గూగుల్ పే ఆఫీస్కి రండి, మీకు మేము రివార్డ్ ఇస్తాము, మీకు మేము ఒక 1000 రూపీస్ మీకు ఒక క్యాష్ ప్రైజ్ ఇస్తాము అని చెప్పారా? కానీ అలా కాకుండా మనకి ఇక్కడ టుడే ఇన్కమ్, టోటల్ ఇన్కమ్ చూడండి, 342 రూపీస్. ఒకసారి రిఫ్రెష్ కొడదాము. చూడండి, నిమిషంలోనే 342 నుంచి 343 మారిపోయింది. అంటే నిమిషంలో, నిమిషాలలో రూపాయలు, నిమిషాలలో పైసలు. ఇదే ఇదే పోను చూస్తూ ఉంటే కొన్ని రోజులలో, నెలల్లో, సంవత్సరాలలో మనమందరం జడిపే కంపల్సరీ వాడుతున్న వారందరూ, జడిపేను కరెక్ట్ నేర్చుకుంటూ మన ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్న వారందరూ, నా అకౌంట్ కూడా ఫస్ట్ 0 నుంచే స్టార్ట్ అయింది. 500, 200, 1000 అట్లా 32,000 వరకు ఎలా అయితే వచ్చిందో రేపు 1 lakh వరకు కూడా కొన్ని రోజులలో, కొన్ని నెలల్లో వెళ్తుంది. నేను ఇప్పుడు ఫస్ట్లో నాకు ఇక్కడ బ్రాంజ్ ఉండే సిల్వర్ ర్యాంక్ వచ్చింది. నేను ఇప్పుడు గోల్డ్ ర్యాంక్ కోసం నేను వర్క్ చేస్తున్నాను. అందుకోసం నా లెవెల్ 1, లెవెల్ 2 వారికి కూడా నేను బాగా కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. వారు బ్రాంజ్ అయ్యారు. ఇక్కడ మనము ర్యాంక్స్ పరంగా చూసుకుంటే ర్యాంక్ వైజ్ ఇక్కడ లెవెల్ 1లో 5 మెంబర్స్ బ్రాంజ్ ఉన్నారు. ఈ 5 మెంబర్స్, 4 మెంబర్స్ మనకు వాళ్ళు సిల్వర్ ఇక్కడికి చేరుకుంటే నేను అప్పుడు గోల్డ్ అవ్వడం జరుగుతుంది. నేను ప్రజెంట్ ఇప్పుడు సిల్వర్ లెవెల్లో ఉన్నాను. నాకు మంత్లీ 10,000, 15,000 వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జడిపే మీరు కంపల్సరీ వాడండి ఫ్రెండ్స్. ఎవరెవరైతే మనకి ఇక్కడ ఫ్రీ టీం ఉంది, టుడే ఫ్రీ టీం చూడండి, 19 మెంబర్స్. ఈ ఫ్రీ టీం కూడా మనకు అక్కడ గూగుల్ పే, ఫోన్పే నుంచి రీఛార్జ్ చేస్తుంటే 3 రూపీస్ ఎక్స్ట్రా ఎలా అవుతుందో, మనం ఇక్కడ ఫ్రీ టీంలో ఉండి మనం ఏ సర్వీసెస్ వాడుకున్నా కూడా మనము 2 రూపీస్ బెనిఫిట్ అవుతుంది. అంటే మీరు జస్ట్ జడ్పేను వాడుతున్నందుకు 2 రూపీస్ తక్కువ చేస్తున్నారు. ఎలా అయితే మనము జడ్పేకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే జడ్పేలో డిజిటల్ పరంగా, ఈ ఎలక్ట్రానిక్ పరంగా సర్వీసెస్ వాడుతున్నందుకు జడ్పేకి ఆల్రెడీ ఎయిర్టెల్ నుంచి, జియో నుంచి, ఈ మిగతా ఈ బిఎస్ఎన్ఎల్ నుంచి, డిష్ టీవీ నుంచి, కార్ ఫాస్టాగ్ నుంచి, కరెంట్ బిల్ నుంచి డబ్బులు వస్తాయి. కానీ దాంట్లో మనకు ఒక 2 రూపీస్ తగ్గిస్తూ ఫ్రీ టీమ్, ఫ్రీ మెంబర్కి ఇస్తున్నారు. Membership super prime, prime membership 600 లేదా 1200 మెంబర్షిప్ లైఫ్ టైం ఒకే ఒక్కసారితో తీసుకున్న వారికి దగ్గర దగ్గర 7 నుంచి 10% వరకు మనకు ఒక 8.5% వరకు వస్తుంది.
కాబట్టి ప్రతి ఒక్కరం మనం ఫ్రెండ్స్ అందరము చూడండి, ఏదో మనం అనుకుంటాము 600 1200 ఎందుకు అని అనుకుంటాం. కానీ మనము ఏమైపోతా అంటే ఏదేదో కంపెనీ, ఏదేదో ఆన్లైన్ బెట్టింగు, ఏదేదో క్రిప్టో అనుకుంటా మరి లక్షలు వేలు పోగొట్టుకుంటలేమండి. మనకి ఎన్ని ఖర్చులు చేస్తలేము డైలీ ఓ 600 1200కు. 600 1200 అంటే మనకు ఒక గంట ఖర్చు కావచ్చు, ఒక రోజు ఖర్చు కావచ్చు. మరి మనం ఇక్కడ కేవలం ఒక్కసారి మెంబర్షిప్ తీసుకుంటున్నందుకు, మెంబర్షిప్ కూడా ఎందుకు? మనకు ఇవాళ స్మార్ట్ ఫోన్లలో ఓ 10-20 అప్లికేషన్లు ఉంటాయి, దాంట్లో కంపల్సరీ 1-2 అప్లికేషన్లు. ఇవాళ ట్రూ కాలర్లో కూడా ప్రైమ్ మెంబర్షిప్ ఉంది, యూట్యూబ్లో ఉంది, వాట్సాప్లో ఉంది, ట్విట్టర్లో ఉంది, ఫేస్బుక్లో ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఉంది, ప్లస్ అలాగే ట్రూ కాలర్లో ఉంది, మరి అమెజాన్ ప్రైమ్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది. ప్రతి అప్లికేషన్లో మనకు వాళ్ళు మీరు 200 పే చేయండి, మీరు 300 పే చేస్తే ఇంకా ఈ సర్వీసెస్ వస్తాయి అని పెడుతున్నారు. మరి అది ప్రతి నెల నెలకి, సంవత్సరానికి. ఇప్పుడు మామూలుగా ఈ ఆహా టీవీ అని ఓటీటీలలో చాలా అప్పట్లో ఫస్ట్లో 1 2 3 ఓటీటీలు ఉంటుండే, ఇవాళ బొచ్చెడు 10 ఓటీటీలు ఉన్నాయి. ఈ సినిమా చూడండి, మంత్లీ మెంబర్షిప్ ఇది, ఈ క్రికెట్ ప్యాక్ చూడండి, ఈ మెంబర్షిప్ అని ఉంటుంది. అలాంటప్పుడు ఎన్నో వందల వేలు దాంట్లో మనం పెట్టేస్తున్నాం. ఇంత మనకు బెనిఫిట్ ఉంది. ఈ 600 రూపీస్ మనం ఇక్కడ మెంబర్షిప్ తీసుకోవడం వల్ల ఈ 600 రూపీస్లో మనకు ట్యాక్స్ 100 ఉంటుంది. సూపర్ ప్రైమ్లో ట్యాక్స్ అయితే సెంట్రల్ GST, state GST 200 ఉంటుంది. అది బోను మొత్తం మళ్ళీ మనకే ఒక మన ఫ్రెండ్స్ అందరికి 20 మందికి మనకు జడ్పేలో వచ్చిన తర్వాత ఓన్లీ ఓ 100 200 300 రూపీస్ మాత్రమే మన జడ్పే కంపెనీకి వెళ్తుంది. మరి ఆ 100 200 300 రూపీస్లో జడ్పే బిల్డింగ్ కిరాయి కట్టుకోవద్దా? జడ్పేలో మన స్టాఫ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లందరికీ శాలరీలు ఇచ్చుకోవద్దా? మన సాఫ్ట్వేర్ మన సర్వర్లను వైరస్లన్నీ అన్నిటికీ మనము స్ట్రాంగ్గా మనం మెయింటైన్ చేసుకోవద్దా? మనం అప్లికేషన్ మెయింటైన్ చేసుకోవద్దా? కాబట్టి మనం ఒక చిన్నగా సిల్లీగా ఒక చిల్లరగా 600 1200 అని ఆలోచన పెట్టుకోకుండా మనం తొందరగా prime membership, super prime membership తీసుకోండి ఫ్రెండ్స్. వీరందరూ ఇవాళ 19 మెంబర్స్ ఫ్రీగా ఉన్నారు. కాబట్టి చూడండి, ఈరోజు నాకు 343 రూపీస్ ఉన్నది.